Sabarimala Ayyappa స్వామి దర్శనార్థం గురు వినాయక స్వామి ఆధ్వర్యంలో బాన్సువాడ నుండి పాదయాత్రగా బయలుదేరి సుమారు 100 మంది అయ్యప్ప స్వాములు మంగళవారం పెద్ద శంకరంపేటకు చేరుకున్నారు. గ్రామంలో అడుగు పెట్టంగానే స్థానిక నాయకులు మురళీ పంతుల ఆధ్వర్యంలో భక్తులు ఘన స్వాగతం పలికారు. అనంతరం తిరుమల తిరుపతి దేవస్థాన కళ్యాణ మండపంలో కీర్తిశేషులు అసూరి శేషాచారి జ్ఞాపకార్థం కుమారులు రామచంద్రస్వామి, వేణుగోపాలాచారి, మురళీ పంతులు అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయ్యప్ప నామస్మరణంతో కళ్యాణ మండపం మారుమోగింది. భక్తిభావంతో సేవ చేయడం సర్వలోక సేవ అని అసూరి మురళీ పంతులు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రచారి, పాండు, సుధీర్ చంద్ర, దేవేందర్ అయ్యప్ప స్వాములు, కన్యాస్వాములు తదితరులు పాల్గొన్నారు.
నడిపించప్ప అయ్యప్ప, ముల్లల్లోన అయ్యప్ప, నడిపించప్ప అయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామియే.
అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం,
అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం.
సువర్ణ భూమి శబరిమల మహాపాదయాత్ర ఈ సంవత్సరం 16వ సంవత్సరం పాదయాత్ర కొనసాగిస్తున్నాం. మరి ఇది వేణుగోపాల్ గురుస్వామి ఆశీర్వచనంతో ప్రారంభమైనటువంటి యాత్ర. మరి ఈరోజు బాన్సువాడ, నిన్న బాన్సువాడలో ప్రారంభమై ఈరోజు శంకరంపేట పొద్దున్నే చేరుకున్నాం. మరి ఇక్కడ గత 4 సంవత్సరముల నుండి మన మురళీస్వామి, మురళీ గురుస్వామి, చారి గురుస్వామి, మరి అదేవిధంగా వేణు గురుస్వామి వారి ఆధ్వర్యం లోపల మరి ఇక్కడ స్వాములందరికీ మరి ఎంతో ప్రేమపూర్వకంగా భిక్ష ఏర్పాటు చేసి మమ్మలను కడుపులో పెట్టుకొని చూసుకునే విధంగా చూసేటటువంటి గురుస్వాములు వీరు గత 4 సంవత్సరాల నుండి ఇక్కడ స్వాములకు భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. అంతకుముందు మరి ఇక్కడ నుండే మేము చాలా సంవత్సరాలు పోయినా కానీ మరి బాన్సువాడ నుండి పిట్లం నుండి భిక్ష వచ్చేది. మరి అది వారికి తెలియగానే వెంబడే ఇక్కడ మన శంకరంపేటకి వెళ్ళేటటువంటి గురు స్వాములకు, పాదయాత్ర స్వాములకు మేమే ఏర్పాటు చేస్తామని చెప్పేసి గత 4 సంవత్సరాల నుండి భిక్ష ఏర్పాటు చేస్తున్నటువంటి మన చారి గురుస్వామికి, మురళీ గురుస్వామికి, వేణు గురుస్వామికి ప్రత్యేకంగా సువర్ణభూమి మహాపాదయాత్ర తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు కలగాలని, అష్టైశ్వర్యాలు కలగాలని, సదా అయ్యప్ప స్వామి సేవలో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. స్వామియే స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామియే
శరణమయ్యప్ప.